మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఓకే టీవీ ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన phone number eight five two zero nine one seven nine double three. ఫిబ్రవరిలో రష్మికతో నిశ్చితార్థం, ఆ తరువాత పెళ్లి. క్లారిటీ ఇచ్చిన vijay devarakonda. Vijay Devarakonda Rashmika మధ్య ఏదో ఉందని, ఇంకేదో నడుస్తోందని రూమర్లు ఎప్పటి నుంచో వినిపిస్తూనే ఉన్నాయి. ఈ మధ్య అవి మరీ ఎక్కువయ్యాయి. ఫిబ్రవరిలో వీరిద్దరి ఎంగేజ్మెంట్ అంటూ నేషనల్ మీడియా కోడై కూసింది. దీంతో తాజాగా ఈ రూమర్లకు విజయ్ ఫుల్ స్టాప్ పెట్టేశాడు. Young sensation rowdy star Vijay Deverakonda ఇకపై ఫ్యామిలీ స్టార్ కాబోతున్నాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాలు విజయ్కి బాగా నప్పుతున్నాయి. అందుకే గీతా గోవిందం వంద కోట్లు కొల్లగొట్టేసింది. ఖుషి సైతం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటూ రాబోతున్నాడు. మరోసారి పరశురాం, విజయ్లు గీతా గోవిందం మ్యాజిక్ ను రిపీట్ చేస్తారా లేదా అన్న అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం విజయ్ లైఫ్ స్టైల్ ఏసియా అనే మ్యాగజైన్ కోసం ఫోటోషూట్లు చేస్తున్నాడు. ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. ఈ క్రమంలో విజయ్ చాలా ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. అసలు విజయ్ గురించి నెట్టింట్లో ఎక్కువగా ఏం చర్చలు జరుగుతున్నాయో అందరికీ తెలిసిందే. విజయ్ ఏదైనా ఫోటోలు షేర్ చేస్తే కింద వచ్చే కామెంట్లు ఏంటో అందరికీ తెలిసిందే. ఈ మధ్య సంక్రాంతికి ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేస్తే కామెంట్లలో మొత్తం రష్మిక గురించే చర్చలు జరిగాయి. ఆ ఫోటోలు తీసింది రష్మికనా, అసలు రష్మిక ఎక్కడుంది అంటూ కామెంట్లు వేశారు నెటిజన్లు. ఈ ఫిబ్రవరిలో విజయ్ రష్మికలకు ఎంగేజ్మెంట్ అనే పిచ్చి రూమర్లను నేషనల్ మీడియా ప్రచారంలోకి తీసుకొచ్చింది. వాటిని లోకల్లోని కొన్ని మీడియా సంస్థలు కూడా ప్రచురించాయి. చివరకు ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ అని అందరూ నమ్మే స్థాయికి వచ్చింది. దీనిపై vijay devarakonda తాజాగా స్పందిస్తూ క్లారిటీ ఇచ్చేశాడు. లైఫ్ స్టైల్ ఏసియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వీటిపై స్పందించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన విజయ్ పిఆర్ టీమ్ ఓ ట్వీట్ చేసింది. ఫిబ్రవరిలో నాకు పెళ్లి గాని నిశ్చితార్థం గాని జరగడం లేదు. ప్రతి ఏడాది ఈ మీడియా నాకు పెళ్లి చేయాలని చూస్తుంది. వాళ్లకు అదే కావాలన్నట్టుగా ఉంటుంది. ప్రతి ఏడాది ఈ రూమర్ వింటూనే ఉంటాను. నన్ను పట్టుకొని నాకు పెళ్లి చేయాలని ఈ మీడియా చూస్తుందేమో అన్నట్టుగా విజయ్ ఈ రూమర్లను కొట్టిపారేశాడు. విజయ్ రష్మికలు క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాలో వీళ్ళిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. కలెక్షన్లను కురిపించేస్తున్నారు. ఇక రష్మిక సైతం విజయ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన సంగతి తెలిసిందే. విజయ్ ఫ్యామిలీ ఫంక్షన్లలో అప్పుడప్పుడు రష్మిక కూడా కనిపిస్తుంటుంది. అందుకే ఈ వార్తలు, రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. చివరకు విజయ్ మాత్రం ఇలా వాటికి ఫుల్ స్టాప్ పెట్టేశాడు.